ఇండియన్ క్రికెట్లో గొడవలు మొదలయ్యాయి. మ్యాచ్ ఓడిన సందర్భాల్లో మాజీ క్రికెటర్లు చేస్తున్న దురుసు వ్యాఖ్యలపై భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ బీసీసీఐకి ఫిర్యాదు చేసినట్లు క్రిక్ బ్లాగర్ పేర్కొంది. ముఖ్యంగా దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్పై హిట్మ్యాన్ బీసీసీఐ పెద్దలకు ఫిర్యాదు చేశారనేది వస్తున్న వార్తల సారాంశం. అసలేం జరిగిందంటే, బార్డర్ గవాస్కర్ ట్రోఫీ సమయంలో రోహిత్ శర్మ కెప్టెన్సీపై, అతని ఆట తీరుపై గవాస్కర్ నాన్ స్టాప్ విమర్శలు చేశారు. ఆ విమర్శలు మన క్రికెటర్లు ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లకముందే మొదలయ్యాయి. రోహిత్ భార్య రెండో బిడ్డకు జన్మనివ్వనుండడంతో మొదటి టెస్టుకు రోహిత్ శర్మ దూరం కానున్నాడని బార్డర్ గవాస్కర్ ట్రోఫీ ప్రారంభానికి వారం రోజుల ముందే విషయం బయటకొచ్చింది. అలా వార్తలొచ్చాయో లేదో సునీల్ గవాస్కర్ మీడియా ముందు వాలిపోయారు. రోహిత్ గైర్హాజరీని అర్థం చేసుకుంటూనే జట్టులో రెగ్యులర్ కెప్టెన్ అవసరాన్ని ప్రస్తావించాడు. ఒకవేళ రోహిత్ తొలి మ్యాచ్ ఆడకపోతే అతన్ని పూర్తిగా తప్పించి బుమ్రా కెప్టెన్గా బాధ్యతలు చేపట్టేందుకు అనుమతించాలని చెప్పారు. అలా మొదలైన విమర్శల పర్వం సిరీస్ అంతటా సాగింది. రెండో టెస్టుకు జట్టులో చేరిన హిట్ మ్యాన్ తదుపరి మూడు మ్యాచుల్లో కేవలం ముప్పై ఒకటి పరుగులే చేశాడు. దాంతో గవాస్కర్ ఆ విమర్శల వేడిని మరింత పెంచాడు. టెస్టు క్రికెట్లో శర్మ భవిష్యత్తును ప్రశ్నిస్తూ జట్టులో తన స్థానంపై అనుమానాలు ఉంటే కెప్టెన్ రిటైర్మెంట్ తీసుకోవాలని వ్యాఖ్యానించాడు. చివరకు గవాస్కర్ మాటలను భరించలేని రోహిత్ ఏకంగా ఆఖరి టెస్టు నుంచి తప్పుకున్నాడు. ఆ సమయంలో రోహిత్ ఎందుకు తప్పుకున్నాడన్నది తెలియదు, కానీ అసలు సంగతి ఇదని ఇప్పుడు బయటకొచ్చింది. గవాస్కర్ తనను విమర్శించాల్సిన అవసరం లేదని రోహిత్ భావించాడని, అందుకే గవాస్కర్పై బీసీసీఐకి ఫిర్యాదు చేశాడని క్రిక్ బర్కర్ పేర్కొంది.